ఇదే లాస్ట్. ఓ ఓ ఓ ఓ ఓ ఏంది ఓపటం మామూలుగా ఓపలేదుగా ఆటోని.
టాటా
అదే నా ఫోన్ స్టాండర్డ్గా ఉండట్లేదు, అది ఒక్కటే కొద్దిగా నాకు ఇబ్బంది అనిపిస్తుంది. అంతా ఓకే కానీ
ఆవిడకి మంచి బలగమే ఉంది నా మాట, మనం ఏం చేయలేము దాన్ని.
నేను రేల కొట్టుకుని నేను రేలేసింది అయితే నిన్ను రేలేసిందే మీ ఆడవాళ్ళు.
అంతే.
బా భార్య
వాడు ఇప్పుడు ఇది ఇచ్చినోడు రైల్వేలో పనిచేసేవాడు. మామయ్య ఏదైనా అవసరం అయితే ఫోన్ చెయ్యి, ట్రైన్ టికెట్స్ ఏదైనా కావాలంటే చేపిస్తాను నేను. లోపల చేతపోయాడు
యాడికి బండిలోకా?
బండిలోకి, ఇంజిన్లోకి.
ఇంజన్లోకా?
ఇంజిన్లో ఎక్కే ఇప్పుడు అంత విచిత్రంగా ఉంది.
వీడియో ఒకటి తీయొచ్చు ఇంజన్లోకి ఎక్కినప్పుడు.
ఏడా అంత అసలు నాకు అది వెళ్ళుద్దేమోనని
అది ఎందుకు వెళ్ళింది? డ్రైవర్ డ్రైవర్ వెళ్ళకుండా ఇంజిన్ వెళ్ళిద్దా?
ఉన్నాడు పక్కన ఇద్దరు డ్రైవర్లు, ఇతను
ఇద్దరు ఇద్దరు డ్రైవర్లా? ముగ్గురా? ఇద్దరే కదా ఉండేది ట్రైన్లో.
ఇద్దరే ఉండేది. ఇతను ఎలక్ట్రికల్ ట్రైన్ మొత్తానికి.
ఆహా. ట్రైన్ మొత్తం ఎలక్ట్రికల్. ఓకే.
ఏదైనా ఏదైనా ప్రాబ్లం వస్తే బండి ఆగిపోయినా కూడా ఇతనేనంట. ఇతని కింద ముగ్గురు ఉంటారు.
ఆహా.
మొత్తం చూపించాడు ఇంజిన్ చేస్తుంటే.
ఓరి
మన నాకు మైండ్ పోయింది ఇంజిన్లో ఉంటుంది.
మొత్తం మొత్తానికి ఆ రకంగా నువ్వు సెటిల్ అన్నమాట అయితే.
నేను వద్దు వద్దులే అంటున్నా. వాడి డ్రైవర్ అంటే ఏం కాదు తమ్ముడు అన్నాడు. ఏం పర్వాలేదులే,
మొత్తం ట్రైన్ ఎక్కావు ఇవాళ అయితే.
ఇంజిన్లో ఎక్కా.
నడుపుతా అని చెప్ప ట్రైన్ని.
నైంటీ అయితే అదే అనేవాడు.
సార్ నేను కూడా ట్రైన్ నడుపుతాను సార్, నేను నేను నేషనల్ డ్రైవర్ని.
అల్లుడు నువ్వు పక్కరా,
అది ఏ మీ నడిపేది ఏంది, మీరంతా వంద ఎనభైలో పోతారు, నేనైతే
అది మా వన్ ఫార్టీ వన్
వెళ్ళిపోద్ది బండి.
ఆగదు, గమ్యస్థానాలకు చేరుతాము.
అది ఆ మాట చెప్పాల్సింది నువ్వు. నేను ఎవరు లేరు పెట్రోల్ బంకులో.
అటు పక్క అడుగు
వస్తున్నా వస్తున్నా ఏమని
పాపం నుంచి బతిమలాడుకుంటాం, అయ్యా మమ్మల్ని ఆడ చేర్చి ఏడ ఎక్కుతామయ్యా అని. ఏందమ్మా ఏడెక్కుతావా అంటున్నాడు ఆయన.
ఎక్కడే ఎక్కుతా అని చెప్పకూడదు, మేము ఎక్కేది ఎక్కడే.
ముందు నెల్లూరు పోవాలా, హాస్పిటల్లో ఉన్నాడు,
నె
టీసీతో మీరు మాట్లాడండి అయ్యా అంటారు.
నెల్లూరు హాస్పిటల్
మేము ఎట్ట మాట్లాడతామమ్మా టీసీతో, మాకు వాళ్ళకి సంబంధం లేదు.
ఈసీతో మాట్లాడమందామా? దేవతావా? మామూలు దేవత కాదు. యాభై నలభై తొమ్మిది నలభై తొమ్మిది
ఏదో ఫంక్షన్ ఉందంట,
ఎవరికి?
ఈ అమ్మాయి కూడా పోవాలా, నాలుగు రోజుల్లో ఫంక్షన్ అవుతుంది.
అయితే నీ నీకు ఈ లెక్కలో వాసిపోద్దిగా ఫంక్షన్ల కంటే
మనకేం సంబంధం?
నువ్వేగా పంపించాల్సింది.
పోయిద్దిలే.
ఒక యాభై కొట్టనా?
నలభై తొమ్మిది అన్నారు,
అవును, అదే నీ కొత్త లెక్క కొట్టు. నేను కొత్త రూలా?
పాత ఎప్పటి నుంచో ఉంది.
వాళ్ళు ఎక్కడైనా యాభై కొడతారు కదా,
ఇక్కడ యాభై ఫీడ్ అవ్వదు.
స్పీడ్ అవుదా? ఎంత ఉంది దా నీ లెక్కలో అర్ధ రూపాయలు లాభం లీటర్కి, రూపాయి లాభం.
రూపాయలు
అసలు ఏంది నలభై తొమ్మిదికి ఫీడ్ అవ్వడం ఏంది నాకు అర్థం కాలేదు.
వాళ్ళు పెట్టారు అది ఆ రోజుల్లో యాభై ఎనిమిది అందరు చేస్తుందా,
అదే కదా, అందరూ యాభై రూపాయలు రీఛార్జ్ పెట్రోల్ కొడుతున్నారు కదా.
అది వ్యాపారం కాదు ఎందుకంటే అట్లా పెడతారు.
ఈ రకం కూడా లీటర్కి
వాళ్ళేంది నా మాట వస్తే వస్తారు, లేకపోతే లేదు.
మనం కొట్టించుకునేదే తక్కువ.
అన్న మా వాడు ఏడన్నా పంపించేశా? లేదు.